వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అంటున్నాడు. నడుచుకుంటున్నామా మనం వెలుగు సంబంధుల వలె? అన్ని విషయాల్లో నడుచుకోవాలా. ఏదో సంఘంలో మాత్రమే కాసేపు వెలుగు సంబంధుల వలె ఉంటే మనం ప్రత్యేకించబడిన వారం కాము. దేవుడు ఏర్పరచుకున్న దేవుని సొత్తు అయిన దేవుడు తన కొరకు ప్రతిష్ఠించుకున్న జనాంగం మనం కాము. నడుచుకోకపోతే మనం అన్ని విషయాల్లో మంచితనం ఉండాలి, అన్ని విషయాల్లో నీతి ఉండాలి. ప్రతి దాని దగ్గర నీతి, నీతి అన్యాయంగా అక్రమంగా వచ్చేది ఎంతైనా సరే నాకు అవసరం లేదని చెప్పగలిగే గట్స్ మనలో ఉండాలి. మనం ఉత్తినే కక్కుర్తి పడిపోతాం, మనం ఊరికే కక్కుర్తి పడిపోతాం, ఉత్తినే చిన్నదానికి కక్కుర్తి పడిపోతాం. మనం వదులుకోవడానికి మనసు ఒప్పుకోవడం, మనసే రాదు అసలు. కానీ అన్యాయంగా అక్రమంగా వస్తుందంటే నాకు అవసరం లేదంటే అంత నీతి మనం నిలబడుతున్నాం ఆ నీతికి? ఆలోచించండి ప్రియులారా. అదే వెలుగు ఫలం. అక్కడే మన నీతి కనపడుద్ది, అక్కడే మన యథార్థత కనపడుద్ది. ఇదిగోండి ఇప్పుడు వస్తారు, రేపు ఎల్లుండి వస్తారు. రేపు నాకు తెలిసి ఈ నైటు రేపు నైటు ఎవరింట్లోనూ లైట్లు ఆరవు. మొత్తం అన్ని ఇళ్ళల్లో లైట్లు వెలుగుతూ ఉంటాయి. కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరో వస్తారు ఏదో ఇస్తారని. అక్కడ నీ నీతి కనబడాలా? బయట సమాజానికి లేని నీతి నీలో కనిపించాలి. లేదండి నేను క్రైస్తవుణ్ణి, వద్దండి, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. దేవుడు నాకు న్యాయ పద్ధతిలో న్యాయ మార్గంలో నన్ను పోషిస్తున్నాడు. దేవుడు నన్ను బతికిస్తున్నాడు, నాకు అవసరం లేదు ఆ 1000 రూపాయలు, ఆ 1500, 200, లేకపోతే ఒక 5000. అర్ధరాత్రి వేళ చీకటిలో రహస్యంగా వచ్చి నీకు ఇస్తున్నారంటే అది ఏంటది? ఏంటది? అది మంచిది కదా, అది రాంగ్, అది తప్పుడు మార్గంలో నీకు వస్తుంది. నీకెందుకమ్మా అది? వద్దు వద్దు. అక్కడే నీ నీతి బయటపడుతుంది. అక్కడే నీ నీతిని నిరూపించుకునే క్షణాలు అవే. ప్రతిసారి అవకాశాలు రావండి. మన నీతిని నిరూపించుకునేడానికి అవకాశాలు ఎప్పుడు పడితే అప్పుడు రావు, అప్పుడప్పుడు వస్తాయి. వాటిని చక్కగా యూజ్ చేసుకోవాలి మనం. అక్కడ మన నీతి కనబడాలి. అరే వాళ్ళు క్రైస్తవులరా, వాళ్ళ దేవుడు అన్యాయాన్ని ప్రేరేపించడ్రా, అన్యాయాన్ని ప్రోత్సహించట్రా, అక్రమాన్ని ప్రోత్సహించట్రా, అక్రమంగా వచ్చే డబ్బులు వాళ్ళు తీసుకోర్రా అని సమాజం గుర్తించే గడియలు అవే కదండి. ఆలోచించండి. మరి ఇంకెప్పుడు మనం నీతిని నిలబెట్టుకునేది? ఇంకెప్పుడు మన నీతిని నిరూపించుకునేది? అదే కదా సమస్త విధములైన మంచితనం. వెలుగు ఫలం ఏంటట? సమస్త విధములైన మంచితనం. నీ నీతిని నిరూపించుకునే గడి అది.
రిక్వెస్ట్ చేయి, సారీ అండి. సున్నితంగా తిరస్కరించు, సున్నితంగా, వాళ్ళ మనస్సులు నొచ్చుకోకుండా, సారీ అండి, దయచేసి ఏమనుకోకండి, మేము క్రైస్తవులు అండి, మాకు అవకాశం లేదండి, ఇలా అన్యాయంగా వచ్చే మనీ తీసుకునే అర్హత మాకు దేవుడు ఇవ్వలేదండి, ఆ రైట్ మాకు లేదండి, దయచేసి ఏమనుకోకండి. ఓటైతే కంపల్సరీ వేస్తామండి. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి ఓటు హక్కుని మేము తప్పకుండా వినియోగించుకుంటామండి, కానీ దయచేసి ఇలాంటివి మా చేతిలో పెట్టకండి ప్లీజ్ అండి అని మర్యాదగా పంపించేయండి, అంతే. ఎంతమంది చేస్తారండి అలాగా? మనోళ్ళే లైట్లు ఆపకుండా కూర్చుంటారు అలాగా, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని వస్తాడు నా రాజు అనుకుంటా ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. తప్పండి, తప్పు, వద్దు, మనకొద్దు, అవసరం లేదు. ఆఫ్టర్ ఆల్ ఆ మాత్రం 1000 రూపాయలు దేవుడు నీకు ఇవ్వలేడా? ఆ మాత్రం ఏ దేవుడిచ్చిన శక్తి, దేవుడిచ్చిన ఓపిక, దేవుడిచ్చిన బలం, దేవుడిచ్చిన తెలివితో సంపాదించుకుంటున్నావు కదా, దేవుడిచ్చింది కాదా అది నీకు? ఒక నీతి కలిగిన జనాంగమే, ప్రతిష్ఠింపబడిన జనాంగమే మనం. దేవుడు ఏర్పరచుకున్న వారమే, సొత్తైన ఆయన సొత్తైన ప్రజలమే. అబ్బా, ఎన్ని డైలాగులండి మనకి దేవుడిచ్చింది. రాజులైన యాజక సమూహము, అబ్బా, రాజులైన యాజక సమూహం అట. 1000 రూపాయల కోసం లైట్ ఆన్ చేసుకుని కూర్చుంది రాజులైన యాజక సమూహం. ఎంత సిగ్గొచ్చి దరిద్రం, చిచ్చి చిచ్చి చండాలం కదండి. వద్దండి, నీతికి నిలబడదాం. అదే వెలుగు ఫలం. సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అన్నాడు. మరిన్ని విషయాలు రేపు మాట్లాడుకుందాం.